ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములు శుభములు. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 2వ చరణంలో దేవుడి మాటలు సెలవిస్తున్నాడు. లెమ్ము, నీకు వెలుగు వచ్చి ఉన్నది అని మాట్లాడుతూ ఈ యొక్క వచనము ఆరంభించడం జరిగింది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు కనుక దేవుడు వెలుగై ఉంటున్నాడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసు ప్రభు వారు చెప్పారు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని వాక్యములో మరి వెలుగు జ్ఞానానికి గుర్తుగా ఉంటున్నది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 17, 18 వచనాల్లో దైవజనుడు అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీలకు రాస్తూ ఈ మాటలు చెప్తున్నారు. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు అని దైవజనుడు పౌలు గారు మాట్లాడుతున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించి నడుచుకున్నప్పుడు మనం కూడా వ్యర్థమైపోయేటువంటి వారంగా ఉంటున్నాం. కనుక మనసునకు అంటుకొని ఉన్నటువంటి వ్యర్థతను తొలగించాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు అనే జీవపు వెలుగు మన హృదయాంతరంగంలో ప్రకాశింపజేసుకున్నప్పుడు మన మనస్సులకు అంటుకొని ఉన్నటువంటి ఆ వ్యర్థత అనే చీకటి నుండి సంపూర్ణంగా మనం తొలగించబడి దేవుని వెలుగు చేత నింపబడి మనం దీవించబడే వారంగా ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యెషయా గ్రంథం 59వ అధ్యాయం 9వ వచనంలో అంటున్నాడు, కావున న్యాయము మాకు దూరముగా ఉన్నది, నీతి మమ్మును కలుసుకొనుట లేదు. వెలుగు కొరకు మేము కనిపెట్టుకొనుచున్నాము గాని చీకటియే ప్రాప్తించును. ప్రకాశము కొరకు ఎదురుచూచుచున్నాము గాని అంధకారంలోనే నడుచుచున్నాము అని మాట్లాడుతున్నారు. కనుక దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకోలేనటువంటి ఆ యొక్క చీకటిలోనే వారు కొనసాగుతూ ఉంటున్నారు. కనుక చీకటిలో నుండి వెలుగులోనికి రమ్మని దేవుడు మనల్ని చేయి పట్టి ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునన్నాడు. ఆయనను వెంబడించినప్పుడు మన జీవితం వెలుగుమయం. అలాగున మనం జీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉందుముగాక.